ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కస్టడీలో హింసించినటువంటి కేసులో ఆ రిపోర్ట్ విషయంలో doctor Prabhavati గారు పోలీసుల విచారణలో నాకేమీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ ఆవిడ సమాధానం ఇచ్చినట్లుగా, తానొక గైనకాలజిస్ట్ని, ఈ దెబ్బలకు సంబంధించినటువంటి అంశం నాకు పూర్తిగా అవగాహన లేదు, నా కింద పనిచేస్తున్నటువంటి కొంతమంది డాక్టర్లు నా దగ్గరికి రిపోర్ట్ని తీసుకొచ్చి నా సంతకం అడిగారు, నేను జస్ట్ సంతకం మాత్రమే పెట్టా అంటూ ఆవిడ పోలీసుల విచారణలో తెలిపినట్లుగా రఘురామకృష్ణరాజు గారు కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
కస్టడీలో రఘురామకృష్ణరాజు గారిని హింసించినటువంటి కేసులో ఆ రిపోర్టు విషయంలో అప్పటి డాక్టర్ అయినటువంటి ప్రభావతి గారు నాకేం గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా అంటూ ఆవిడ పోలీసుల విచారణలో తెలియజేసినట్లుగా రఘురామకృష్ణరాజు గారు చెప్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఏం జరిగింది?
గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకి సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు ఈమె. వాళ్ళ భర్త గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తాడు. రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి గాయాలకి వాస్తవంగా అవి గాయాల కొట్టితే అయినాయా ఏంటి వివరణ ఇవ్వమని చెప్పని న్యాయస్థానం చెబితే ఏమీ లేదు, మామూలు ఇది గాయాల వల్ల వచ్చినాయి కాదు అని చెప్పని ఒక అంటే ధృవీకరణ పత్రం మీద సంతకం పెట్టి పంపించింది. ఇప్పుడు 2 రోజుల విచారణలో ఆమె చెబుతుంది ఏందయ్యా అంటే, నాకేమీ తెలియదు, నేను మామూలుగా డెలివరీలు అంటే గైనకాలజిస్ట్ని, నాకు వాటి గురించి ఏమీ తెలియదు, నేను అవి మాత్రమే చూస్తూ ఉంటాను, వాళ్ళు వచ్చి ఏదో తీసుకొచ్చి ఇచ్చారు రిపోర్ట్ మీద నేను సంతకం పెట్టానని చెప్పని ఏదో బడి పిల్లలు పంతులు గారి దగ్గర సమాధానం చెప్పినట్టు, లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత పంతులు గారు ఏం చెప్పారంటే పిల్లల సమాధానం చెప్పినట్టు ఉంది తప్ప, ఆమె సూపరింటెండెంట్కి ఏమి తెలియదంటే నమ్మటానికి జనం పిచ్చాడా లేకపోతే న్యాయస్థానం పిచ్చిదా? లేదు ఇట్లా మేమేం చూడలేదండి సంతకం పెట్టారంటే వదిలేస్తారా? వీళ్ళకి ఎక్కువ ప్రతి వాళ్ళు ఇలానే ఈ
అంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరు కూడా విచారణలో మాకేం తెలీదు, గుర్తులేదు, మర్చిపోయామంటూ అదుర్స్ సినిమా డైలాగులు చెప్పడం.
దానికి వాళ్ళు న్యాయస్థానాలకు వెళ్తే వాళ్ళకి వెలుసుబాట్లు రావడం చాలా విచిత్రంగా ఉంది ఈ ప్రభుత్వంలో.
ఓకే.
గత ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళందరూ చాలామంది అధికారులకి వెలుసుబాటు వస్తుంది, చాలామంది నాయకులకి వెలుసుబాటు వస్తుంది. రఘురామకృష్ణరాజు గారిని ఆయన పుట్టినరోజు నాడే ఆయన చనిపోయిన రోజు కావాలని చెప్పని ఒక ప్రణాళికతోటి తీసుకుని వచ్చి ముందుగానే అంతా రెడీ చేసుకొని ఇలా గుండెల మీద కూర్చొని కొడితే, అదే తెలుసు కాబట్టి ఆ గుండెల మీద కూర్చొని కొడితే ఆయన గనక ఆందోళన పెరిగి ఆయనకి ఆ గుండె గనక ఏదైనా తేడా పడి చనిపోతే
అంటే బైపాస్ సర్జరీ జరిగిందని కూడా పరిగణలోకి తీసుకోకుండా.
వీళ్ళు కొట్టిన దాని గురించి కాకుండా దానివల్ల అంటే గుండె ఆందోళన వల్ల చనిపోయాడని చెప్పి చెప్పడం కోసం ఆ విధంగా కూడా తయారు చేశారని చెప్తున్నాడు ఆయన. దానికి కూడా రూపకల్ప ఈమె కదా. అంటే సంబంధం లేని వ్యక్తులు సంబంధం లేని వాళ్ళతోటి మాట్లాడుతూ ఇవన్నీ తయారు చేసే కోసం రెడీ వాళ్ళు తయారు చేస్తూ ఉంటే దానికి సహకరించిన ఈమె ఈరోజు న్యాయస్థానం దగ్గరకు వచ్చేతలకి లేకపోతే ఈ విచారణకు సంబంధించి వచ్చే విచారణ అధికారి ముందు నాకేమీ తెలియదు, నేను సంతకం పెట్టాను అంటే చెల్లిపోతుందా? అంటే ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన్ని పుట్టినరోజే మరణించిన రోజు కావాలని చెప్పనే భావంతో ఆయన్ని ఎంత హింసించారు, ఆ కాలికి గాయాలు స్పష్టంగా అంత కనపడతా ఉంటే ఒక వ్యక్తి 110 కిలోలు 120 కిలోలు ఉన్న వ్యక్తి గుండెల మీద కూర్చొని దబ్బి దిబ్బి కొడుతూ ఉంటే ఇంకొక వ్యక్తి ఏం జరుగుతుందో వీడియోలో చూపిస్తూ ఉంటే వాట్సాప్ వీడియో చేసి వీడియో కాల్లో ఇంకొక వ్యక్తి అక్కడ కూర్చొని చూశాడు అని చెప్పని ఆయన చెప్తూ ఉంటే ఇన్ని విషయాలు జరుగుతూ ఉంటే 10 మందికి ఇప్పుడు జననానికి సంబంధించిన వైద్యురాలే కదా ఆమె, మహిళలకు సంబంధించి మరి ఎంతోమంది జన్మించటానికి ప్రసవం కావటానికి సహకరించాల్సినటువంటి ఒక వైద్యురాలు అయ్యుండి, ఆ విశిష్టత తెలిసినటువంటి గొప్ప మనిషి ఉండి, మహిళ అయ్యుండి ఆమె ఇలాంటి అనాగరిక చర్యకి పాల్పడి ఈరోజు తనదాకా వచ్చేతలికి తప్పించుకోవాలనే క్రమంలో మొన్నటిదాకా తప్పించుకొని తిరుగుతూ ఇప్పుడు తప్పించుకోవాలనే క్రమంలో ఇన్ని అబద్ధాలు చెప్తూ ఉంటే దీనికి ఎక్కువ శిక్ష వేయాలి కదా. ఏమీ తెలియకుండా సంతకం పెడితే దానికి శిక్ష వేయాలా వద్దా? ఏమి చూసుకోకుండా సంతకం పెట్టారు అంటే ఎంత బాధ్యత రాహిత్యంతో ఉన్నట్టు.
అవును.
అంటే ఇప్పుడు అబద్ధాన్ని కూడా అతికినట్టు వీళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే వీళ్ళందరూ ఆ కుట్రలో భాగస్వాములే కదా, ప్రధాన ముద్దాయి ఈమె కదా, ప్రధాన ముద్దాయిగానే పరిగణించాలి. న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించారు కదా, ఈరోజు చూస్తూ కూర్చోవాలా? అంటే ఒక లోక్సభ సభ్యుడు, ఆ పార్టీకి చెందిన వ్యక్తి, ఆ పార్టీలో జరుగుతున్నటువంటి తప్పు ఒప్పుల్ని ఎత్తిచూపినందుకే అతను చంపాలని ప్రయత్నం చేశారు అంటే వీళ్ళు దానికి ఈమె సహాయ సహకారాలు అందజేసింది అంటే ఈ దాంట్లో ఈమె ఎంత భాగస్వామి అయి ఉండాలి? ఏమి చెప్పకుండా ఏమీ తెలియకుండా సంతకం పెడతారా? అన్ని విషయాలు ముందుగానే చెప్పి అతను రాబోతున్నాడు, వచ్చిన తర్వాత ఇట్లా సహజ మరణం అంటే ఉద్రేకం వచ్చి చనిపోయాడు, అతను గతంలో గుండెపోటు ఉంది కాబట్టి ఆ ఆందోళన వల్ల చనిపోయాడని చెప్పడానికి తయారు చేసుకొని పెట్టుకున్నారు కదా.
అంత స్పష్టంగా అన్ని వివరాలతోటి నీకు తెలిసిన తర్వాత ఈరోజు నువ్వు తప్పించుకునే మార్గం కోసం ఈ పది ముందుగానే మీకు తాకీదులు ఇచ్చినప్పుడు వచ్చేందుకు చెప్పలేదు? ఈరోజు న్యాయస్థానం మీకు వెలుసుబాటు ఇవ్వట్లేదు కాబట్టి వచ్చి చెబుతున్నారు, కానీ లేకపోతే మీరు ఇప్పుడు ఈరోజు కూడా వచ్చి చెప్పేవాళ్ళు కాదు కదా. ఇక్కడ కూడా వచ్చి వాస్తవాలు చెప్పట్లేదు. ఎవరినో రక్షించాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీకు చెప్పింది ఎవరు? ఆ విధంగా తయారు చేయమని చెప్పింది ఎవరు? వాళ్ళెవరు? వివరాలన్నీ చెప్పాల్సిన మనుషులు అయ్యండి. మీరు ఈరోజు తప్పించుకునే మార్గంలో వాళ్ళని రక్షించాలనే తాపత్రయంతో మళ్ళీ ఇక్కడ తప్పు చేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ తప్పు చేస్తున్నారు. నిస్సందేహంగా అక్కడ ఏముందో తెలియకుండా నేను సంతకం పెట్టాను అంటే మాత్రం తప్పే కదా. అవతల వ్యక్తి పోరాట పటిమ ఉండి ఇలాంటి విషయాలన్నీ బయటకు తీసుకెళ్ళ సమర్థులయ్యి కాబట్టి ఇవన్నీ బయటకు వస్తున్నాయి. కానీ లేకపోతే ఇవన్నీ మరుగున పడేయాయి కదా మామూలు వాళ్ళు అయినట్టయితే. వాళ్ళు చేసిన విషయం సామాన్య విషయం, దౌర్జన్యం అయితే కాదు కదా. ఒక వ్యక్తిని చంపాలనుకోవటం, అది లోక్సభ సభ్యుడిని, ఎంత ధైర్యం కావాలి? అది పోలీస్ స్టేషన్లో వాళ్ళు దాడి చేసి, వాళ్ళు ఆయన గాయపరిచి, థర్డ్ డిగ్రీ ప్రయోగించేసి, అసలు ఎంత నీచాతి నీచం ఇది.
ఇప్పుడు పోలీసుల విచారణలో ప్రభావతి గారేమో నాకేం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానటువంటి సమాధానాలు అయితే వారు చెప్తూ ఉన్నారు. మరి ఈ కేసు విచారణ ఎలా ముందుకి కదిలే అవకాశం ఉందంటారు?
అంటే వాళ్ళందరికీ ప్రత్యేకమైన తర్ఫీదిస్తూ పంపిస్తున్నారు, మీరు ఇది తప్ప ఏమి చెప్పొద్దని చెప్పని. కానీ
ఎవరు? వైఎస్ఆర్సీపీలో ఉన్న న్యాయవాదులు.
దీని అభియోగంలో ఉన్న వాళ్ళందరికీ, అందుకే వాళ్ళు మధ్యలో కనపడకుండా పోవటం, వాళ్ళకి ఎవరు తర్ఫీదు ఇస్తున్నారో అందరికీ తెలుసు. ఆ తర్ఫీదు తీసుకొని వచ్చి ఇక్కడ అదే మాట వల్లు వేస్తూ ఉన్నారు. ఆ వల్లు వేస్తున్నప్పుడు విచారణాధికారులు కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, దాన్ని పరిగణలో తీసుకోవడదని అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే పదే పదే అదే అందరూ అదే మాట చెప్తూ ఉంటే న్యాయస్థానానికి కూడా అనుమానం వస్తుంది కదా, రేపు వీళ్ళు కూడా దాన్ని పొందుపరుస్తారు కదా, కావాలని ఇలా చేస్తున్నారు అని చెప్పని.
ఎగ్జాక్ట్లీ.
సాక్ష్యాధారం దీనికి సమాధానం ఏంటంటే అప్పుడు న్యాయమూర్తి ముందు ఏం చెబుతారు? అప్పుడు కూడా మాకు తెలియదు, గుర్తులేదు అంటారా? అంటే మాకేమీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయామనే వాళ్ళు బాధ్యతలు నిర్వహించగలరా? ఆ పదవిలో ఉండగలరా? దానికి సమాధానం చెప్తారా రేపు?
ఓకే.
మరి మీరు ఏమి చేయలేని వాళ్ళు, ఏమి గుర్తులేని వాళ్ళు, మీకేమీ తెలియదు అనుకున్న వాళ్ళు, మీరు ఏ పదవిలో ఎందుకు? మీకు ఎంత జీతం అవుతుందో చెప్పలేరు కదా. అప్పుడు ఆ డబ్బులు ఎడిపోతున్నాయో చెప్పలేరు కదా, సంతకం ఎట్లా పెడతారో కూడా తెలియదు కదా, అంతే కదా. ఏమీ తెలియని వాళ్ళకి మరి అన్నప్పుడు వాళ్ళు బాధ్యతలు ఎలా నిర్వహిస్తారు? 10 మందికి ఎలా మేలు చేస్తారు? సక్రమంగా ఎలా నడిపిస్తారు? వాళ్ళకి ఏదైనా బాధ్యతలు అప్పచెబితే. ఇవన్నీ ఏదో తప్పించుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోవడానికి అవకాశం అయితే ఉండదు. చేసింది తప్పు, దాన్ని కనుక పశ్చాత్తాపంతో కనుక నేనే పొరపాటు చేశానని ఒప్పుకుంటే కొంత శిక్ష అయితే తగ్గిద్ది. ఈ విధంగా మాట్లాడినంత వల్ల శిక్ష అయితే పెరుగుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ రఘురామకృష్ణరాజు గారు దానికి సంబంధించి ఆయన ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని వదిలిపెడతారని కానీ, శిక్షలు పడకుండా వాళ్ళు బయటపడతారని కానీ మనం భావించడానికి వీలైతే లేదు.
Okay okay sir.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
Okay sir, thank you so much.
Thank you.